ఇక ఏళ్లు గడిచిన కొన్ని యాత్రల తాలూకా జ్ఞాపకాలు ఇప్పుడే చూసినంత తాజాగా పలకరిస్తాయి. మరికొన్ని యాత్ర విశేషాలు స్మార్ట్ ఫోన్లో ఫోటోలుగా మాత్రమే మిగిలిపోతాయి. ఆ రెండింటికి మధ్య ఉన్న తేడా ఆ యాత్రను ఆస్వాదించడంలోనే ఉంటుంది. అయితే నేటి తరం యువకులు నలుగురితో కలిసి చూసొచ్చాంలే అని కాకుండా బైక్ రైడ్స్ చేస్తూ రికార్డులు నెలకొల్పుతున్నారు. అలాంటి వారిలో ఈ నిఖిల్ గోత్రా ఒకరు.
మన చుట్టూ చాలా మంది బైక్ రైడర్స్ ని మనం చూస్తుంటాం. కొందరు బైక్ పై స్టంట్స్ చేస్తుంటారు. కానీ నిఖిల్ గోత్రా మాత్రం వినూత్నంగా ఆలోచించి తన హెల్మెట్ పై తాను రైడ్ చేస్తున్న ప్రాంతాలను సైతం ముద్రించాడు. ఇప్పటికే ఇరవై నాలుగు వేల కిలోమీటర్లు ప్రయాణించి నూట ఒకటి నగరాలను సందర్శించారు. ఇప్పటికే రెండు రికార్డులను ఆయన సొంతం చేసుకున్నాడు. ఢిల్లీ నుంచి బైక్ పై యాత్రను ప్రారంభించిన నిఖిల్ గోత్రా ఇప్పటికే పన్నెండు జ్యోతిర్లింగాలను సందర్శించారు. హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన చార్ధామ్ యాత్రను కూడా పూర్తి చేశారు. యువతకు డ్రగ్స్ పై అవగాహన, హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని, ప్రీ ప్లాంటింగ్ పై అవగాహన కల్పించడమే లక్ష్యంగా నిఖిల్ గోత్రా యాత్రను ప్రారంభించారు.
భారతదేశాన్ని అంతటా తన బైక్ పై విహరిస్తూ ఒక అద్భుతమైన ప్రయాణాన్ని ప్రారంభించాడు ఈ నిఖిల్ జైన్. ఆయన ఇప్పటికే ఇరవై నాలుగు వేలు కిలోమీటర్లు పైగా దూరం ప్రయాణించి నూట ఒక్క నగరాలకు సందర్శించారు ఈ జైన్. ఈ విస్తీర్ణంగా యాత్రలో ఆయన పన్నెండు జ్యోతిర్లింగాలు దర్శించి హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన చార్ధామ్ యాత్రను కూడా ఆ పూర్తి చేశాడు. దేశం నలుమూలన అందాలు ఆస్వాదిస్తూ భక్తి, ఆధ్యాత్మికత, వాతావరణ పరంగా ఆయా రాష్ట్రాల్లో పర్యటించి ఎంతో మంది సాంస్కృతిక అన్వేషణ అమూల్య అనుభవం నిలిచాడు. ఆయన మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం.
Today I have come here to tell you about myself and my journey.
माట్లాడుతాను. ये जो bike में अभी आया है लड़का, वो मेरा बेटा है।
So first of all, myself, I am a India Book of Record holder.
वो मतलब bike का नाम रुद्राक्ष है। वो twenty five thousand वो जर्नी करके आया है।
I hold two records. One is the India's fastest golden quadrilateral record, which is five thousand eight hundred kilometers in eighty-six hours fifty-seven minutes.
चार लिंगम, चार धाम का सबका यात्रा करके आया है। उसका यात्रा एकदम successful है।
And the second record which I hold is a National Adventure Motorcycling Award.
हमारे परिवार में वो बहुत अच्छा काम कर रहा है, बहुत अच्छा नाम कर रहा है और सरकार की तरफ से भी उसको अवार्ड मिला हुआ है।
And today I am here to tell you about my journey, which is called Mitti Se Moksh, Ek Bharat, Ek Safar.
तो मैं यही आशा करती हूँ कि आगे भी इसकी जर्नी बहुत अच्छी रहे, बहुत Safe रहे।
నిఖిల్ గోత్రా ఢిల్లీ నుంచి ప్రయాణించిన ఈ యాత్రలో అనేక నగరాల సంస్కృతిని తెలుసుకుంటున్నారు. తొంభై రోజుల పాటు బైక్ పై రైడ్ చేస్తూ భారతదేశాన్ని చుట్టుముట్టాలని నిర్ణయించుకున్నారు. అంతేకాకుండా మరో రికార్డ్ నెలకొల్పేందుకు ప్రయత్నిస్తున్నాడు. దీనికి ఆయన కుటుంబం కూడా సపోర్టుగా నిలుస్తుంది.
One is India Book of Records and ఇంకొకటి వేరే రికార్డ్ కూడా ఉంది. ఇది థర్డ్ రికార్డ్ ఒక అటెంప్ట్ ఉందండి. ఈ రికార్డ్ గురించి చెప్పాలంటే ఇరవై నాలుగు వేల పైన kilometer as a solo rider కింద He's travelling on bike. And ఎక్కడెక్కడ ట్రావెల్ చేస్తున్నారంటే పన్నెండు జ్యోతిర్లింగ అండ్ నాలుగు ధామ్ ట్రావెల్ చేస్తున్నారు. అండ్ ఇవాళ అతను రాజమండ్రిలో ఉండి ఆల్రెడీ పది జ్యోతిర్లింగ కవర్ అయిందండి. అండ్ మూడు ధాములు కూడా కవర్ అయింది. సో ఇది ఎందుకు చేస్తున్నారండి, అవసరమే ఉంది. యాక్చువల్ గా ఈ రైడ్ కి వచ్చి తొంభై రోజులు పడుతుందండి. So twenty four thousand plus kilometer travel చేస్తున్నారు.
చేసుకున్నాం ఎందుకన్నా మంచిది. ఇందాక first అతనిదే నాకు ఇచ్చుకున్నాను మైకు, ఆయన మాట్లాడాను, ఆయన ఆడే లాగేసాను.
దాంతో పాటు ప్రతి స్టేట్ క్యాపిటల్ ని కూడా విజిట్ చేస్తున్నారు. అండ్ ఇది లాస్ట్ రైడ్ లో ఢిల్లీ నుంచి స్టార్ట్ అయింది అండ్ ఢిల్లీలో ఫినిష్ అవుతుందండి.
ఏం మైక్ కనిపించలేదు చూస్తాను, తిరగ నమ్మికి మధ్యలో పెట్టారు ఆయన రెండో ఆయన.
ఈ రైడ్ అయిపోయిన తర్వాత అండ్ ట్రావెల్ చేసింది రూట్ ఒక ఇండియా మ్యాప్ లా కనపడుతుందండి.
గతంలో నిఖిల్ సాధించిన విజయాల పట్ల తాము ఎంతో సంతోషంగా ఉన్నామని నిఖిల్ గోత్రా సిస్టర్ కోమలి అన్నారు. భారతదేశ సంప్రదాయాలను తెలియజేస్తూ యాత్ర చేస్తున్నారని తెలిపింది. యాత్ర పూర్తి చేయడానికి ఇంకా నలభై రోజులు ఉన్నాయని చెప్పారు.
We are all as a family very much proud of Nikhil and his achievements that he has done in the past and what he's continuing to do. And this is his third attempt towards a world record. And the fact that he's globally promoting, uh, Indian culture, spirituality, de-addiction issues related to drugs and other things. And also he's promoting health and, uh, you know, uh, spiritual consciousness amongst the youth, which is, uh, on a global level. And we are all extremely proud of him. And, uh, may, uh, as you know, there, there are forty more days remaining, and we wish him all the best and, uh, congratulations, uh, for his future endeavors. Thank you so much.
ఇప్పటికే ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్ సాధించిన నిఖిల్ గోత్రా మరో వరల్డ్ రికార్డ్ సాధించేందుకు కృషి చేస్తున్నాడు. సాధించాలనే పట్టుదల ఉంటే ఏదైనా సాధించగలమని నిరూపిస్తూ యువతకు ఆదర్శంగా నిలిచారు నిఖిల్ గోత్రా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.